హలో ఆల్, ఇవాళ వీడియోలో కాకరకాయ చిప్స్ ఎలా చేయాలో చూద్దాము. వీటిని కాకరకాయ చిప్స్ అనొచ్చు లేదా కాకరకాయ ఫ్రై అనొచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. లైక్ ఎప్పుడు మనం సాంబార్తో రెగ్యులర్గా సైడ్ డిష్గా ఏదైనా వేరే ఆలూ చిప్స్ అలా కాకుండా ఇలా కాకరకాయ చిప్స్లా చేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో వేడి వేడి అన్నం, సాంబార్, కాకరకాయ ఫ్రై చాలా సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా కాకరకాయలను పొట్టు తీసేసి చక్కగా నీట్గా కడిగేసి లైక్ చిన్న సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత నూనె వేడిగా అయిన తర్వాత అందులో ఈ కాకరకాయ పీసెస్ని ఏవైతే స్లైసెస్ ఉన్నాయో అవి వేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో అవి అలా వేగిన తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం 1 స్పూన్ ఆయిలే పడుతుంది. 1 స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి కాకరకాయ వేసి మళ్ళీ ఉప్పు, కారం, ధనియాల పొడి, ఓన్లీ ఈ మూడే పడతాయండి. ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవి వేసేసి కాస్త ఫ్రై చేసేసి అలా కడాయిలోనే కొద్దిసేపు అలా ఉంచేస్తే క్రిస్పీగా అవుతాయి.